మన పవన్ కళ్యాణ్ అన్న గ్రామీణ ప్రాంతాలకు కూడా రోడ్లు వేయిస్తున్నాడు రా.
చి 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 చి.
చీ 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 చీ. చూసావా, తెలుగుదేశం పార్టీ వాడు జనసేన పార్టీ వాళ్ళని గెంటేశాడు. మీకు అసలు వాల్యూనే లేదు. తెలుగుదేశం పార్టీ వాళ్ళతో మీరు కూటమిగా ఏర్పడ్డారు కానీ మీకు అసలు వాల్యూనే ఇవ్వట్లేదు.
రామచంద్ర, వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
175 సీట్లుంటే ముష్టి ముష్టి 21 సీట్లు ఇచ్చారు. అప్పుడే వదిలేయాల్సింది మీరు.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
టీడీపీని గెలిపించింది ఎవరు? మీ జనసేన పార్టీ వాళ్ళు, పవన్ కళ్యాణ్. అట్లాంటిది మిమ్మల్ని చది మిమ్మల్ని తోసేశారు. వదిలేయండి ఈ టీడీపీ వాళ్ళని వదిలేయండి.
మాతో కలవండి, మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి.
పవన్ కళ్యాణ్ సీఎం చేయాల్సింది, మమ్మల్ని ప్రతిపక్ష హోదా- ఛీ! నిన్ను చూస్తేనే కంపరలేదు.
పాపం దడుచుకున్నట్టున్నాడు పిరికేదవా.
మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సింది, మీకు సిగ్గు లేకుండా వాళ్ళ దగ్గరే ఉంటున్నారు. ఇకనైనా ఆ టీడీపీ వాళ్ళని వదిలేయండి, ఇకనైనా ఆ టీడీపీ వాళ్ళని వదిలేయండి.
సరే వెళ్దాం పదరా.
ఇది గుచ్చుకుంటుందని తోస్తానే.
నాకు తెలుసులేరా, పద. మన కూటమి ప్రభుత్వం ఇంకా బోల్డ్ మంచి పనులు చేస్తుందిలేరా.
విడిపోరేంటారు వీళ్ళు.
అది అవదమ్మా.